నమస్తే, welcome to Z4 news. నేను Vamshi Krishna. Morning with VK కార్యక్రమం ద్వారా ప్రతిరోజు న్యూస్ అనాలసిస్ని మీ ముందుంచుతున్నాం. దానికి సంబంధించి ఈరోజు ఈనాడు న్యూస్ పేపర్లో మొదటగా మనం చూస్తే, సైనిక దళాలకు పూర్తి స్వేచ్ఛ, పహల్గామ్ ఉగ్రదాడికి ప్రతిస్పందనపై నిర్ణయం భద్రతా బలగాలదే. అత్యున్నత స్థాయి సమావేశంలో ప్రధాని మోడీ, త్రివిధ దళాల అధిపతులతో ఢిల్లీలో భేటీ, రక్షణ మంత్రి, సిడిఎస్, జాతీయ భద్రతా సలహాదారు హాజరు. మధ్యవర్తిత్వానికి సిద్ధం ఐరాస. ఇరు దేశాలు సంయమనం పాటించాలి చైనా. ఐక్యరాజ్య సమితిలో భారత్ పాక్ ప్రతినిధుల పరస్పర ఆరోపణలు. జమ్మూ కాశ్మీర్లో నియంత్రణ రేఖ వెంట ఐదో రోజు పాక్ ఆర్మీ కాల్పులు. పహల్గామ్ ఉగ్రదాడి నిందితుల కోసం కొనసాగుతున్న వేట. నేడు కేంద్ర కేబినెట్ భేటీ. ఇది ఈ వార్త యొక్క సారాంశం. మనం చూస్తే పాకిస్తాన్ ఏదైతే దొంగ దెబ్బ తీసిందో ప్రతిసారి చేసేలాగానే ఎదురుగా ఉండి పోరాడకుండా దొంగ దెబ్బ తీయాలని గతంలో కార్గిల్ యుద్ధం కూడా అలాగే జరిగింది. వాజ్పేయి గారి హయాంలో మళ్ళీ తరిమి కొడితే అక్కడ లాహోర్ వరకు మన సైన్యం వెళ్ళి కూడా మళ్ళీ తిరిగి రావడం జరిగింది. ఇది పాకిస్తాన్ ద్వంద్వనీతి, పాకిస్తాన్ పిరికిపంద చర్య. ఈ పిరికిపంద పాకిస్తాన్ మళ్ళీ తిరిగి ఈ మధ్య పహల్గామ్లో దాడి చేసి అమాయకులైన ప్రజలను, టూరిస్టులను బలి తీసుకున్న సంగతి మనందరికీ తెలిసిందే. దానిలో భాగంగా ప్రపంచమంతా ఎదురు చూస్తుంది, ఏ రకంగా అయితే పాకిస్తాన్ మీద భారత్ ఏ రకమైన చర్యలు తీసుకోబోతుంది, ప్రతీకార చర్యలు ఏం తీసుకోబోతుంది, పాకిస్తాన్కి ఏ రకంగా బుద్ధి చెప్పబోతుంది అనే ప్రపంచం ఎదురు చూస్తున్న వేళ నిన్న జరిగిన సమావేశం ప్రాధాన్యత సంతరించుకుంది. ఈ సమావేశంలో జాతీయ భద్రతా సలహాదారు, త్రివిధ దళాధిపతి మరియు అన్ని త్రివిధ దళాధిపతులు, రక్షణ మంత్రి, సిడిఎస్, జాతీయ భద్రతా సలహాదారు ఇలా అందరూ కూడా దేశంలో యుద్ధానికి సిద్ధమయ్యేందుకు కావాల్సిన సమాయత్తం సంబంధించిన సమావేశం అది. దానిలో భాగంగా మనం ఇంట్రెస్టింగ్ అంశం ఏంది అని అంటే భద్రతా దళాలకే నిర్ణయాన్ని వదిలేయడం జరిగింది. అసలు ఏ రకంగా దాడి చేస్తారు, నేవీ, ఆర్మీ, ఎయిర్ ఫోర్స్ ఇలా కాకుండా సర్జికల్ స్ట్రైక్ ఏ రకమైన వ్యూహాలతో వెళ్తారు, పాక్ ఆక్రమిత కాశ్మీర్ వైపు వెళ్తారా లేకపోతే తీవ్రవాద శిబిరాలను ధ్వంసం చేస్తారా, ఏ రకమైన ప్రతీకారం తీర్చుకుంటారు అనే ఉద్దేశంతో ఈ సమావేశంలో తీర్మానం ఏం చేసిందంటే పూర్తి స్థాయి అధికారం త్రివిధ దళాధిపతులకే ఇవ్వడం జరిగింది. ఏ రకంగా అవుతుందో చూద్దాం. కానీ ఏదేమైనప్పటికీ యుద్ధం మాత్రం సిద్ధమే, భారత్ యుద్ధానికి సిద్ధమవుతుందనే సంకేతాలు ప్రపంచానికి వెళ్తున్నాయి. దానిలో భాగంగా చైనా కూడా మధ్యవర్తిత్వానికి మేము సిద్ధమని చెప్తుంది. ఐక్యరాజ్య సమితిలో కూడా పాకిస్తాన్ మళ్ళీ దొంగ మాటలు మాట్లాడితే ఐక్యరాజ్య సమితిలో మన ప్రతినిధి కఠినంగా బుద్ధి చెప్పిండు. అసలు మీ రక్షణ శాఖ మంత్రి చెప్పిండు, మా తీవ్రవాద శిబిరాలు మా దేశంలో ఉన్నాయి, మేము వాటికి ఫండింగ్ చేస్తున్నాం, ట్రైనింగ్ ఇస్తున్నామని పాకిస్తాన్కి చెందినటువంటి రక్షణ మంత్రి చేసిన స్టేట్మెంట్ని ఐక్యరాజ్య సమితిలో మన ప్రతినిధి కూడా చెప్పడం జరిగింది. ఈ రకంగా దౌత్యపరంగా కావచ్చు, అంతర్జాతీయ పరంగా యుద్ధంలో అన్ని రకాలుగా పాకిస్తాన్కి అష్ట దిగ్బంధం చేసే పరిస్థితి ఉంది. పాకిస్తాన్ మూడు ముక్కలు చేయాలనే పరిస్థితి డిమాండ్ కూడా వినిపిస్తున్నాయి. ఎందుకంటే బెలూచిస్తాన్ ఏదైతే ఉందో, బెలూచిస్తాన్ ప్రాంతంలో బెలూచిస్తాన్ లిబరేషన్ ఆర్మీ అని చెప్పేసి ఒక పోరాటం జరుగుతుంది. బెలూచిస్తాన్ ప్రాంతం అనేది పాకిస్తాన్కి ఆఫ్ఘనిస్తాన్కి సమీపంలో ఉండే ఒక ప్రాంతం. ఎలాగైతే మనము కొన్ని రాష్ట్రాలకు సంబంధించి రీజియన్స్గా ఉంటాయో, పాకిస్తాన్లో కూడా బెలూచిస్తాన్ అనే రీజియన్ ఎప్పుడు కూడా పాకిస్తాన్కి వ్యతిరేకంగానే ఉంది. అక్కడ లీడర్షిప్ కానీ అక్కడ పోరాటం కానీ మాకు సపరేట్ ఒక దేశం కావాలనే డిమాండ్ ఎప్పటి నుంచో వినిపిస్తుంది. ఆ రకంగా బెలూచిస్తాన్ ఆర్మీకి సపోర్ట్ చేయడం వల్ల బెలూచిస్తాన్ని సపరేట్ దేశంగా చేయొచ్చు. లేదా పాక్ ఆక్రమిత కాశ్మీర్ ఏదైతే పాకిస్తాన్ ఆజాద్ కాశ్మీర్గా పిలుస్తుందో ఆ ఆజాద్ కాశ్మీర్ మనమే తీసుకొని ఇదొక ముక్క వేయచ్చు, మిగిలిపోయిన పాకిస్తాను ఏకాకిగా మిగిలే పరిస్థితి ఉంటుంది. ఈ రకంగా భయం భయంగా పాకిస్తాన్ నాయకులు గడుపుతున్నారు, పాకిస్తాన్ ప్రజలు గడుపుతున్న సందర్భంలో మనం యుద్ధానికి సిద్ధమై ముందుకు వెళ్తున్న సందర్భంగా ఈరోజు కనుక కేబినెట్ భేటీ జరుగుతుంది. ఈ కేబినెట్ భేటీలో కీలకమైన నిర్ణయాలు జరుగుతాయి. పాకిస్తాన్ మీద దాడి జరిగి తగిన బుద్ధి చెప్పి పహల్గాం బాధితులకు ఆత్మశాంతి చేయాలని కోరుకుందాం. ఇది ఈ వార్త యొక్క సారాంశం. మరొక అంశం మనం చూస్తున్నాం, అసమర్థత అవినీతితోనే కాళేశ్వరం కూలింది. లోపాలను బయటపెట్టిన ఎన్డీఎస్ఏ నివేదిక, డిపిఆర్ కోసం ఓ పెద్ద మనిషి తొందర పెట్టారు. మేడిగడ్డ కట్టింది కూలింది భారత సహాయంలోనే, పవర్ పాయింట్ ప్రెజెంటేషన్లో మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి. నిన్న ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు ఒక రకమైన స్టేట్మెంట్ ఇవ్వడం జరిగింది. కాళేశ్వరం ప్రాజెక్ట్ అనేది వృధా, కాళేశ్వరంలో లక్షల కోట్లు బూడిదలు పోసిరు అని చెప్పేసి చెప్తున్న సందర్భంగా కాళేశ్వరం ప్రాజెక్ట్ 7వ బ్లాక్ ఏదైతే పిల్లర్స్ కూలిందో అదే కాకుండా మొత్తం 3 బ్యారేజీలు అన్నారం, సుందిల్ల, లక్ష్మీసాగర్ ఇలా చూస్తే ఆ బ్యారేజీలు అన్నీ కూడా ప్రమాదంలో ఉన్నాయి. మేము ఇదంతా పక్కకు పెట్టేసి కొత్తగా తమ్మిడిహెట్టి దగ్గర మేము కొత్త బ్యారేజీని నిర్మిస్తామని చెప్పేసి ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు స్టేట్మెంట్ చేయడం జరిగింది. నిజంగా ఈ రకంగా కాంగ్రెస్ వారైనా బీఆర్ఎస్ వారైనా ప్రజాధనంతో నిర్మించినటువంటి ప్రాజెక్టులో లోపాలను సరిదిద్దాల్సిన అవసరం ఉంది, కానీ ఆ ప్రాజెక్టును పూర్తిగా ధ్వంసం చేసే విధంగా చేయొద్దు అని కోరుకుందాం. ఇప్పుడు ఇంట్రెస్టింగ్గా హరీష్ రావు గారు కూడా కౌంటర్ స్టేట్మెంట్ ఇవ్వడం జరిగింది. ఆ స్టేట్మెంట్ మనకు గమనించినట్టయితే, అబద్ధాల వరద, ఎన్డీఎస్ఏ నివేదిక పైన రాజకీయమే, బీఆర్ఎస్ పై బురద జల్లడమే లక్ష్యం, కాళేశ్వరంపై గతంలో మాదిరిగానే మళ్లీ ఉత్తమ్ కుమార్ ఏకరువు, రిపోర్ట్లో అనుకూల అంశాలకే పరిమితం, లేని విషయాలను ఆపాదిస్తూ ప్రచారం, వాస్తవాలను దాచిపెట్టి ఆరోపణలు, ఎన్డీఎస్ఏ ఎన్డీఏ జేబు సంస్థ, ఎన్డీఎస్ఏ నివేదిక రాజకీయ ప్రేరేపితం, పోలవరం కూలి 5 ఏళ్లైనా అటువైపు కన్నెత్తి చూడని ఎన్డీఎస్ఏ అధికారులు, బ్లాక్ 7ని తిరిగి కట్టడం ద్వారా మేడిగడ్డ బ్యారేజ్ను ఉపయోగంలోకి తీసుకురావచ్చు, రాజకీయాల పేరిట రైతుల గొంతు కోయొద్దు మాజీ మంత్రి హరీష్ రావు గారు. ఎన్డీఎస్ఏ నివేదిక పైన ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు నీళ్ల మంత్రి ఏ రకంగా బురద జల్లిండో దానికి వ్యతిరేకంగా పాత నీళ్ల మంత్రి అంటే ఇరిగేషన్ శాఖలో పనిచేసి కాళేశ్వరం పనిచేస్తున్న సందర్భంలో ఒక టర్ము హరీష్ రావు గారు నీటిపారుదల శాఖ మంత్రిగా ఉన్నారు. తర్వాత టర్ము ప్రస్తుత మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ గారు కూడా నీటిపారుదల శాఖ మంత్రిగా ఉన్నారు. వారిద్దరు హయాంలోనే కాళేశ్వరం ప్రాజెక్టు జరిగింది కాబట్టి దానికి కౌంటర్గా హరీష్ రావు గారు స్టేట్మెంట్ ఇవ్వడం జరిగింది. నిజంగా ఎన్డీఎస్ఏ అనేది క్రెడిబిలిటీ ఉన్న సంస్థ అయితే 5 ఏళ్ళైంది పోలవరం బ్యారేజ్ కొట్టుకుపోయి, పోలవరం కూడా వరదలు సహజంగా ప్రకృతి విపత్తులకు వైపరీత్యాలను ఎవరు ఏం చేయలేరు. ఆ భూకంపాలు జరుగుతాయి, ప్రకృతి విపత్తులు జరుగుతాయి. అటువంటి జరిగిన సందర్భంలో ఏ రకంగా తీసుకోవాలి, దాన్ని ఎట్లా ముంగడికి తీసుకుపోవాలని ఆలోచించాలి. కానీ పోలవరం ఒక న్యాయం, కాళేశ్వరం ఒక న్యాయం అని హరీష్ రావు గారు ప్రస్తావించడం జరిగింది. నిజంగా మనం గమనించినట్టయితే 5 ఏళ్ల క్రితం కాళేశ్వరం ఏదైతే పోలవరం ప్రాజెక్టు ఉందో కాళేశ్వరం మాదిరిగానే నీళ్ళల్లో కొట్టుకుపోయింది. ఆ ప్రాజెక్టు కొట్టుకపోతే అక్కడికి ఎన్డీఎస్ఏ అధికారులు వెళ్ళలేదు, కనీసం ఒక నివేదిక వేయకుండా మళ్ళీ తిరిగి పోలవరం ప్రాజెక్టును యథా ప్రకారం నిర్మించడం జరుగుతుంది. ఈ రకంగా పోలవరం ఆంధ్రప్రదేశ్లో ఉంటే అసలు ఎన్డీఎస్ఏ అక్కడ లేదా, అది కూడా మన దేశంలో ఉంది కదా. మరి కాళేశ్వరంను బీఆర్ఎస్ను బదనాం చేయడం కోసమే ఈ రకంగా చేస్తున్నారు. ఇది ఒకటైతే చాలా ప్రమాదాలు జరిగినాయి. ఎస్ఎల్బిసి ప్రమాదం జరిగింది. ఇప్పటికీ నెలలు గడుస్తున్నా కానీ ఇప్పటికీ 8 మంది మృతదేహాలను కూడా తీయలేని పరిస్థితి, దుస్థితిలో మీరు చేయడం జరిగింది. మీ తప్పు వల్ల 8 కుటుంబాలు రోడ్డు మీద పడ్డాయని చెప్పేసి చెప్పడం జరిగింది. చాలా వరకు కూడా కడెం ప్రాజెక్టు విషయంలో గేట్ల కావచ్చు, మిగతా చాలా రకాలుగా కూడా అనేక ప్రమాదాలు కూడా గతంలో జరిగిన సందర్భాన్ని హరీష్ రావు గారు చెప్పడం జరిగింది. దానిలో భాగంగానే అబద్ధాల వరద, ఎన్డీఎస్ఏ నివేదిక అబద్ధాల వరద అని చెప్పేసి హరీష్ రావు గారు కౌంటర్ ఇవ్వడం జరిగింది. ఇది ఈ అంశానికి సంబంధించిన విషయం. మరొక అంశం ఏదైనా చూస్తే ఒక అంతర్జాతీయ అంశం ఇంట్రెస్టింగ్గా చూస్తే లిబరల్ పార్టీకి ఆధిక్యం, కెనడా ప్రధానిగా కొనసాగనున్న కార్ని. ఈ అంశానికి సంబంధించి చూస్తే ప్రస్తుతం ప్రధానిగా ఉన్నటువంటి మార్క్ కార్ని 168 సీట్లు దక్కిందని చెప్పేసి చెప్తున్నారు. ఈ అంశాన్ని తీసుకోవాల్సిన ముఖ్య అంశం ఏంటి అంటే నిజంగా కూడా ఈ ఫోటోలో ఉన్న వ్యక్తి జగ్మీత్ సింగ్. జగ్మీత్ సింగ్ అని అంటే కెనడాలో భారతదేశం నుంచి వలస వెళ్ళిన వ్యక్తులు కుటుంబాలకు సంబంధించి కెనడాలో చాలా మంది స్థిరపడుతున్నారు. ఈ మధ్య మనం ఆసక్తికరంగా ఒక ఫోటో చూసినాం. ప్రధానమంత్రి నరేంద్ర మోడీ ఫోటోను దిష్టిబొమ్మగా మార్చి చెప్పుల దండ వేస్తున్న సిక్కులకు సంబంధించిన ఒక ఫోటో ఈ మధ్య వైరల్ అయింది. దానికి కారణం ఈయననే. ఈ రకంగా ఖలిస్తాన్ అంటే భారతదేశం నుంచి పంజాబ్ అనే రాష్ట్రంలో కొన్ని పంజాబ్ రాష్ట్రము, ఉత్తరప్రదేశ్ లేకపోతే హర్యానా సంబంధించిన కొన్ని ప్రాంతాలన్నీ కలిపి సిక్కు మతానికి సంబంధించిన ఒక ప్రత్యేక దేశంగా ఏర్పాటు చేయాలనే డిమాండ్తో ఉన్నటువంటి సంస్థనే ఖలిస్తాన్ సంస్థ. ఈ రకంగా దేశాన్ని ముక్కలు చేయాలని చూస్తున్నటువంటి సంస్థగా దాన్ని భావించి ఖలిస్తాన్ తీవ్రవాద సంస్థగా ప్రకటించడం జరిగింది. ఖలిస్తాన్ బాధితురాలే ఇందిరాగాంధీ గారు. ఇందిరాగాంధీ గారిని కాల్చి చంపిన ఇద్దరు ఎవరైతే గన్మెన్స్ ఉన్నారో వాళ్ళు ఖలిస్తాన్కి సంబంధించిన వ్యక్తులు. ఈ రకంగా ఈ దేశం ఒక ప్రధానిని కోల్పోయిన పరిస్థితి దాపురించిందంటే దానికి ఖలిస్తాన్ కారణం. ఈ రకంగా తీవ్రవాదానికి వ్యతిరేకంగా ఉండాలని భారత్ ఎప్పుడు పోరాటం చేస్తూనే ఉంది. దానిలో భాగంగానే ఇప్పుడు కూడా మోడీకి వ్యతిరేకంగా అలా చెప్పుల దండలు పడ్డాయి. ఒక ప్రధానిని చంపిన సంస్థ, భారతదేశానికి చెందినటువంటి మాజీ ప్రధానిని చంపిన సంస్థనే ప్రధానమంత్రి, ప్రస్తుత ప్రధానమంత్రి మోడీకి చెప్పుల దండ వేసిరు. దానికి సంబంధించిన సంస్థ నాయకుడైన జగ్మీత్ సింగ్. ఇక్కడ చూసినట్టయితే 343 కెనడా స్థానాలు ఉంటే మెజారిటీ 172 రావాల్సింది. లిబరల్ పార్టీకి 168, కన్జర్వేటివ్ పార్టీకి 144, బ్లాక్ క్యూబో కోయిస్కు 23, ఎన్డీపీకి 7, గ్రీన్ పార్టీకి 1. ఇక్కడ మనం చూడాల్సిన విషయం ఏంటంటే ఎన్డీపీ అని అంటే ఈ తీవ్రవాద ఖలిస్తాన్కి సంబంధించిన రాజకీయ పార్టీగా మనం చూస్తున్నాం. న్యూ డెమోక్రటిక్ పార్టీకి గతంలో 25 స్థానాలు ఉండే, 25 స్థానాలున్న పార్టీకి 7 స్థానాలకు పడిపోయింది. అంతే, ఖలిస్తాన్ పార్టీ కెనడాలో ఓడిపోయింది. ఇది ఈ కెనడాకు సంబంధించిన వార్త. కెనడాలో భారతదేశం నుంచి వెళ్ళినటువంటి సిక్కులు అక్కడ చాలా ప్రాముఖ్యంగా ఉన్నారు. 25 స్థానాల్లో ఎంపీలుగా గెలిచినారంటే అది మామూలు విషయం కాదు. ఇక్కడ నుంచి వలస వెళ్ళి వాళ్ళు అన్ని రంగాల్లో ఉన్నారు. కానీ ఇప్పుడు అక్కడ విష ప్రచారం ఏం జరుగుతుందంటే భారతదేశానికి వ్యతిరేకంగా ఒక విదేశీ గడ్డ మీద భారతదేశానికి వ్యతిరేకమైన ఉద్యమాలు జరుగుతున్నాయి. భారతదేశ సార్వభౌమాధికారానికి వ్యతిరేకంగా భారతదేశాన్ని ముక్కలు చేయాలని చూస్తున్నటువంటి పార్టీకి తగిన బుద్ధి చెప్పిరు. ఆ ఖలిస్తాన్ పార్టీకి అక్కడ ప్రజలు కూడా బుద్ధి చెప్పి ఇంట్లో కూర్చోబెట్టడం జరిగింది. ఇది భారత్కి శుభకరమైన పరిణామం. నెక్స్ట్ సాక్షి పేపర్ చూస్తే సాక్షిలు కూడా ఇదే అంశాలు ఉన్నాయి. నమస్తే తెలంగాణ. నమస్తే తెలంగాణలో ఒక ముఖ్యమైన వార్త మనకు రావడం జరిగింది. వ్యవసాయ విద్యుత్తుకి మీటర్లు, సాగుకు శాశ్వతంగా ఊరిపెట్టేందుకు సిద్ధమైన రాష్ట్ర ప్రభుత్వం, 6,000 కోట్ల కోసం మీటర్లు పెడుతున్న రేవంత్ సర్కార్. ఫీడర్లకు మీటర్లు పెట్టాలని నిర్ణయం. ఆర్డీఎస్ఎస్ స్కీమ్లోకి విద్యుత్ సంస్థలు, ఈఆర్సీకి సమాచారం ఇచ్చిన డిస్కంలు, నాడు మీటర్లను అడ్డుకున్న కేసీఆర్, 25,000 కోట్లు ఇస్తామన్న బేఖాతర్, తల తెగిన మీటర్లు పెట్టనన్న కేసీఆర్. ఇది గతంలో సంబంధించిన విషయం చూస్తే, ఏదైతే ఉచిత విద్యుత్ అనే పథకము తెలంగాణలో విజయవంతంగా నడుస్తుంది. రైతులకు ఒక రూపాయి కూడా తీసుకోకుండా 24 గంటలు వ్యవసాయానికి, వ్యవసాయ బోర్లకు, బోరు మోటార్లకు, బావి మోటార్లకు సంబంధించి ఉచిత విద్యుత్తుని ఇచ్చే గొప్ప పథకంగా నిజంగా దేశంలోనే ఆదర్శంగా ఉన్నటువంటి పథకం ఉచిత విద్యుత్ రైతులకి. రైతులకు నిజంగా పెట్టుబడికి ఈ రకంగా సాయంగా ఉంటుంది. కరెంటు బిల్లు లేకపోవడం వల్ల అది ఆదాయి వ్యవసాయానికి ఒక పండగ మారే పరిస్థితి తీసుకొచ్చింది. చాలామంది వ్యవసాయ రంగంలోకి చేరి కొత్తగా సాగు ఆయకట్టును పెంచుకునే విధంగా కూడా ప్రోత్సాహకంగా ఉన్నటువంటి పథకం ఈ ఉచిత విద్యుత్ పథకం. దీనికి తూట్లు వచ్చేందుకు కుట్రలు జరుగుతున్నాయని చెప్పేసి కేసీఆర్ గారు గతంలో ఆయన అధికారంలో ఉన్నప్పుడు ముఖ్యమంత్రిగా 25,000 కోట్లు ఇస్తాం, మీకు సంబంధించిన ఈ స్కీమ్లో మీకు డబ్బులు రావాలని అంటే మీరు మీటర్లు పెట్టాలి వ్యవసాయదారులకు, రైతులకు, పొలాలకు అని అంటే, వద్దు మాకు 25,000 కోట్లు ఇవ్వకున్నా సరే కానీ మేము వ్యవసాయదారులకు, రైతులకు మీటర్లు పెట్టమని చెప్పి కరాఖండిగా పోరాటం చేసి దాని గురించి ఢిల్లీ వేదిక కూడా పోరాటం చేసి ఇక్కడ కూడా ధర్నాలు చేసి ప్రభుత్వానికి వ్యతిరేకంగా, బీజేపీకి వ్యతిరేకంగా పోరాడినటువంటి చరిత్ర బీఆర్ఎస్ పార్టీకి ఉంది. దానికి వ్యతిరేకంగా ఈరోజు రైతులకు మేడం, మీకు రైతులు ఉరిపెట్టుకునే పరిస్థితి, రైతులకు శాపంగా మారే పరిస్థితి దాపురిస్తుంది. కాబట్టి ఈ రకంగా మీటర్లకు సంబంధించిన విషయాన్ని రేవంత్ సర్కార్ పునరాలోచించుకోవాలని కోరుకుందాం. ఆంధ్రజ్యోతి పేపర్ కనుక చూస్తే ఆంధ్రజ్యోతిలో కూడా ఇదే అంశం, సైన్యానికి పూర్తి స్వేచ్ఛ, అదే అంశం గురించి ఒక వార్త. నెక్స్ట్ వెలుగు పేపర్ చూద్దాం. నేడు 10th ఫలితాలు రిలీజ్ చేయనున్న సీఎం రేవంత్ రెడ్డి. ఈసారి గ్రేడ్లకు బదులు మార్కులు. పరీక్షలు రాసిన 5.09 లక్షల మంది. చాలా వరకు గ్రేడ్స్ అంటే ఈసారి కొత్త అప్డేటే. గతంలో కూడా మార్కులు ఇవ్వకపోయేటోళ్ళు, అంటే గతంలో పూర్వంలో మార్కులు ఇచ్చేవాళ్ళు 600 మార్కులకు 590, 595, 500, first class, second class, third class అని ఇలా మార్కులను కొలిచే విధానం ఉంటుండే. ఈ రకంగా ఏమవుతుంది అని అంటే విద్యార్థుల మీద ప్రెషర్ పెరుగుతుంది. ఈ ర్యాంకుల పరంగా పోటీ పెరిగి విద్యా సంస్థలు విద్యా వ్యవస్థను వ్యాపారీకరణ చేసి ఒక స్ట్రెస్ మేనేజ్మెంట్ జరుగుతుంది అక్కడ. కాబట్టి దానికి రిలీఫ్ ఉండాలనే ఉద్దేశంతో గత ప్రభుత్వాలు గ్రేడింగ్ విధానం ఇచ్చింది. ఏదైతే గ్రేడింగ్ పాయింట్స్ ఉన్నాయో 9 పాయింట్స్, 10 పాయింట్స్ అని, GPS అని ఇట్లా ఇచ్చిండ్రు. మరి ఈసారి కొత్తగా ఆ గ్రేడ్లకు బదులు మార్కులే ఇస్తామని చెప్తున్నారు. ఇది ఏ రకంగా విజయవంతమవుతుందో చూడాలి. ఏది మంచిగుంటే అది విద్యార్థులకు న్యాయం జరగాలి. ఒక హెల్తీ ఎన్విరాన్మెంట్లో ఈ విద్యా విధానం కొనసాగాలని చెప్పేసి కోరుకుందాం. నిజంగా కూడా ఈ ర్యాట్ రేస్లో విద్యార్థుల తల్లిదండ్రులు వేరే వ్యక్తులతో పోల్చి నీకు ఇన్ని మార్కులు వచ్చినాయి, నీకు ఇన్ని మార్కులు వచ్చినాయి అని అంటే ఆ పసి హృదయాలకు ఇబ్బందులు కలుగుతున్నాయి. ఈ మధ్య కూడా ఇంటర్ రిజల్ట్స్ వచ్చినప్పుడు చాలా ఆత్మహత్యలు కూడా మనం చూసినాం. ఆ రకంగా ఉండకుండా మార్కులతో సంబంధం లేకుండా, చదువుతోటి మాత్రమే సంబంధం లేకుండా సమాజంలో ఎలా బతకాలి, మంచి చెడులు ఏంటి, విచక్షణ ఏంటి, ఒక మంచి పౌరునిగా ఎలా తీర్చిదిద్దాలనేది చెప్పాలి. నిజంగా చదువు రాకపోతే, చదువు లేకున్నా కూడా జీవితం ఉంటుందని ఒక హోప్ ఇవ్వాలి, ధైర్యం ఇవ్వాలి. కుటుంబం బాధ్యతగా తల్లిదండ్రులకు ఆ బాధ్యత ఉండాలి. అప్పుడే ఆ విద్యార్థి గొప్పగా ఉంటాడు. ఒక గొప్ప క్రికెటర్ కావచ్చు, లేకపోతే గొప్ప రాజకీయ నాయకుడు కావచ్చు, గొప్ప వ్యాపారవేత్త కావచ్చు, ఎన్నో అవకాశాలు సమాజంలో ఉంటాయి. కాబట్టి చదువును ఒకటే ఉండాలి అని పోటీతోటి మీరు పక్క వాళ్ళతో పోల్చకండి, విద్యార్థుల మీద ఒత్తిడి తేకండి. ఈరోజు రిజల్ట్ ఏమైనా సరే ఒక మంచి ప్రోత్సాహకంగా మాట్లాడండి, ఆ పసి హృదయాలను కలిసివేయకండి అని చెప్తున్నారు. నిజంగా కూడా వారు బయటకు పెట్టారు. కొందరు ఏమనుకుంటారు అంటే, మా బాబు స్ట్రెస్ మనం ప్రెషర్ చేసినా తిట్టినా పడుతుండో అని అనుకుంటాం. కానీ మా బాబు కానీ పాప కానీ మేము ఏమన్నా పడుతురు, వాళ్ళ భవిష్యత్తు కోసమే మాట్లాడుతున్నాం అనుకుంటారు. కానీ మీకు తెలియకుండానే వాళ్ళ మనసు కలిసివేస్తుంది. చాలామందికి ఒక విషయం కూడా బయటకు చెప్పకుండా ఆత్మహత్యలు చేసుకున్న పరిస్థితి కూడా ఉంది. కాబట్టి నిజంగా రిజల్ట్స్ ఏమైనప్పటికీ ఒక మంచి సపోర్టింగ్గా కుటుంబం నిలవాలి, విద్యార్థులకు ముందుకు తీసుకుపోవాలని కోరుకుందాం.
మరొక ప్రధానమైన వార్త, తెలంగాణలో అట్టహాసంగా మిస్ వరల్డ్ పోటీలు. భారతదేశంలో చాలా ఏళ్ల తర్వాత జరుగుతున్న మిస్ వరల్డ్ పోటీలకు హైదరాబాద్ వేదికగా మారింది. దానికి సంబంధించిన ఏర్పాట్లకు సీఎం రేవంత్ రెడ్డి గారు రివ్యూ సమావేశం ఏర్పాటు చేసిండు. మిస్ వరల్డ్ పోటీలకు ఘనంగా ఏర్పాట్లు ప్రతిష్టాత్మకంగా నిర్వహించాలి సీఎం రేవంత్. రాష్ట్రాన్ని గ్లోబల్ టూరిజంలో నిలిపే అరుదైన అవకాశం. ప్రతినిధులు చారిత్రక టూరిస్ట్ ప్లేస్లను సందర్శించేలా ఏర్పాటు చేయండి. అతిథి మర్యాదల్లో ఎక్కడా లోటు రావద్దు. ఎయిర్పోర్ట్, హోటళ్లు, వేడుకలు జరిగే చోట భద్రత పెంచండి. హైదరాబాద్లో బ్యూటిఫికేషన్ పనులు వెంటనే పూర్తి చేయాలి. ఇలా దీన్ని ఒక అవకాశంగా తీసుకున్నారు. నిజంగా కూడా మిస్ వరల్డ్ పోటీలకు సంబంధించి మన తెలంగాణ కల్చర్ని ప్రతిబింబించేలా చార్మినార్తో పాటు రామప్ప దేవాలయం, లేకపోతే కాకతీయులకు సంబంధించిన వరంగల్ కిల్లా, ఇలా అన్ని దేవాలయాలకు వాళ్ళను పర్యటించేలా చేస్తున్నారు. ఆ రకంగా టూరిజం డెవలప్ అయ్యే పరిస్థితి ఉంటుంది. నిజంగా కూడా మిస్ వరల్డ్కి సంబంధించిన పోటీలకు సంబంధించిన వ్యక్తులు, యువతులు అక్కడికి వచ్చి వెళ్తే మనకు తెలంగాణకు సంబంధించిన ఇక్కత్ శారీలతో కూడా ఒక షో ఏర్పాటు చేయాలనే ప్రయత్నం జరుగుతుంది. అది హర్షించదగ్గ విషయం. ఆ ఇక్కత్ శారీలకు కావచ్చు, తెలంగాణ చేనేతకు కావచ్చు, ప్రపంచ స్థాయి గుర్తింపు వస్తుంది. అప్పుడు ఇంటర్నేషనల్ లెవెల్లో మార్కెటింగ్ పెరుగుతుంది. మన టూరిజం కూడా ఇక్కడ ఎన్ని టూరిస్ట్ ప్లేస్లు ఉన్నాయి తెలంగాణలో అని ప్రపంచానికి తెలుస్తుంది. అన్ని దేశాల వాళ్ళు చూస్తారు. కాబట్టి ఆ రకంగా తెలంగాణ అభివృద్ధికి ఒక ముందడుగానే ఈ పోటీలను ఉపయోగించుకునేందుకు రేవంత్ రెడ్డి గారు తీసుకున్న నిర్ణయాన్ని అభినందించాల్సింది. ఇది ఈ రకంగా వెలుగుకు సంబంధించి. మరొక వార్త మనం చూస్తున్నాం ఈనాడులో. పారిశ్రామిక పార్కులు అంతంతే, ద్వితీయ శ్రేణి పట్టణాల్లో పడకేస్తున్న పరిస్థితి, అరకొర మౌలిక వసతులు ఆసక్తి చూపని పారిశ్రామికవేత్తలు. ఇది మనం చూస్తున్నాం. ఇక్కడ వెలిమినేడు ఆహార శుద్ధి పరిశ్రమ కోసం భూములు సేకరించాల్సిన ప్రాంతం. ఇది ఇంట్రెస్టింగ్ వార్తనే. మంచిర్యాల జిల్లా బెల్లంపల్లిలో 2 ఏళ్ల క్రితం ఆహార శుద్ధి పరిశ్రమల కోసం 355 ఎకరాలు సేకరించారు. 26 రకాల పరిశ్రమ ఏర్పాటు కోసం ప్రభుత్వం అనుమతి ఇచ్చింది. ఇప్పటి వరకు 4గింటికి 30 ఎకరాలు కేటాయించినా ఒక్క పరిశ్రమ కూడా ప్రారంభం కాలేదు. రహదారులు, మురుగు కాలువల నిర్మాణం, విద్యుత్ దీపాల ఏర్పాటుకు 46 కోట్లు కేటాయించగా 37 కోట్లు ఖర్చు చేశారు. ఇది ఈ వార్త యొక్క సారాంశం. ఏదైతే పారిశ్రమలకు మౌలిక వసతుల సంస్థ ఏదైతే గతంలో ఏపీఐఐసీ ఉండే, ఇప్పుడు టీజీఐఐసిగా మారింది. తర్వాత టీఎస్ఐఐసి ఉండే టీజీఐఐసిగా మారింది. ఇది ఆ సంస్థ నేపథ్యం. ఆ సంస్థ ఉద్దేశం ఏంది అనేది మనం చూద్దాం. బెల్లంపల్లిలో రహదారులకే పరిమితమైన పార్క్. రాజన్న సిరిసిల్ల జిల్లా జిల్లాలలోని శీతల గిడ్డంగుల పరిశ్రమ ముఖద్వారం మొత్తం గడ్డి శెలకతోట అక్కడ ఉన్నది. ఇది వార్త మనం గమనించినట్టయితే రాష్ట్రంలో పరిశ్రమలు పెరగాలనే ఉద్దేశంతో TGIIC, Telangana industrial infrastructure corporation అనేది ఒక మౌలిక వసతులు కల్పించే సంస్థను ఏర్పాటు చేసి దానికి చైర్మన్గా ఒక వ్యక్తి నుంచి. దాని నుంచి ఏం చేస్తున్నారంటే ఏదైతే హైదరాబాద్ సంబంధించిన పారిశ్రామిక ప్రాంతం హైదరాబాద్కే పరిమితం కాకుండా అన్ని జిల్లాలో ఇండస్ట్రీస్ పెరగాలనే ఉద్దేశంతో ఒక్కొక్క జిల్లాలో 300 ఎకరాలు, 400 ఎకరాలు, 500 ఎకరాలు ఇట్లా రైతుల నుంచి సేకరించి వాటికి ఇన్ఫ్రాస్ట్రక్చర్ కల్పించడం జరుగుతుంది. అయితే వాటికి రోడ్లు, మౌలిక వసతులు కల్పించి ఏదైతే తెలంగాణకు సంబంధించి ప్రాసెసింగ్ ఫుడ్కు మనకి ఇక్కడ అవకాశాలు ఉన్నాయని కేసీఆర్ గారు ఒక ప్రయోగం చేయడం జరిగింది. ఏదైతే వ్యవసాయానికి సంబంధించిన ఉత్పత్తులు ఉంటాయో ఇప్పుడు జొన్నలు, నువ్వులు, ఈ రకంగా కందులు, పప్పులు, నూనెలు, ఇలా ఏ రకంగా ఎక్కడ ఏ ప్రాంతంలో ఏ పంటలు పండుతున్నాయో వాటిని ప్రాసెసింగ్ చేసి తెలంగాణ బ్రాండ్ తోటి ఇప్పుడు వేరుశనగ పండే ప్రాంతంలో వేరుశనగనే అమ్మకుండా ఆ పల్లీలను తీసుకొచ్చి ఆయిల్ తయారు చేసి ఆయిల్ నుంచి మార్కెటింగ్ చేసి అక్కడ ఉపాధి పెంచడమే కాకుండా మార్కెటింగ్ ద్వారా అవకాశాలు ఉంటాయి. కాబట్టి ఈ రకంగా ప్రతిదీ కూడా పత్తికి సంబంధించి జిన్నింగ్ మిల్స్ ఏర్పాటు చేసి ఇట్లా ప్రతిదీ కూడా ఫుడ్ ప్రాసెసింగ్ అంటే ప్రాసెసింగ్ చేసి ఎక్కడెక్కడైతే ఎక్కడ అవకాశాలు ఉన్నాయో వాటికి సంబంధించిన ఏర్పాటు చేయాలంటున్నారు. కానీ అవన్నీ కూడా పేపర్లకే మారిపోయినాయి. ఒక్కొక్క దగ్గర చూస్తే గేట్ల దగ్గర గడ్డి మొలుస్తుంది, అక్కడ లోపలికి వెళ్ళలేని పరిస్థితి ఉంది. కాబట్టి ఈ రకంగా ఏ రకమైన ఉద్దేశంతో గత ప్రభుత్వాలు చేసిన పరిస్థితి భూసేకరణ చేసినాయో అక్కడ అట్రాక్టివ్గా పరిశ్రమలు రావాలంటే వారికి రాయితీలు ఇవ్వాలి, వారిని ప్రోత్సహించాలి, వారు బ్యాంకు రుణాలు తీసుకునే విధంగా అక్కడ మా స్మాల్ స్కేల్ ఇండస్ట్రీసే వస్తాయి. జిల్లాలకు వచ్చేటివి కూడా ఖాదీ బోర్డుకు సంబంధించి లేకపోతే స్మాల్ స్కేల్ ఇండస్ట్రీస్ ఉంటాయి. కాబట్టి వాటిని ఎంకరేజ్ చేసి అక్కడ ఏర్పాటు చేసి అక్కడ యువతకు ఉపాధి కల్పించాల్సిన అవసరం ప్రభుత్వానికి బాధ్యత ఉంది. కాబట్టి ఇలా 300 ఎకరాలు, 400 ఎకరాలు గడ్డి మొలిసి అక్కడ శిల్క అడవి తయారయ్యే పరిస్థితి కాకుండా వాటిని వాడికలోకి తీసుకొచ్చి ఉపాధి పెంచే మార్గాలను ముందుకు తీసుకుపోవాలని కోరుకుందాం. ఇది ఈ రోజు సంబంధించినటువంటి న్యూస్ పేపర్స్ యొక్క అనాలసిస్ని మీ ముందుంచే ప్రయత్నం చేస్తున్నాం. మీరు Z4 న్యూస్కి మద్దతుగా కింద సబ్స్క్రైబ్ బటన్ ఉంటుంది, సబ్స్క్రైబ్ చేయాలని కోరుకుందాం. నిజంగా ప్రతిరోజు న్యూస్కి సంబంధించిన అనాలిసిస్, ఆ న్యూస్ వెనుక నేపథ్యం ఉన్న అంశాలను కూడా మీకు తీసుకొచ్చి చర్చించడం జరుగుతుంది. ఒక మంచి ప్రయత్నంగా మీ ముందుకు రావాలంటే వెంట వెంటనే అప్డేట్స్ మీకు తెలవాలంటే సబ్స్క్రైబ్ చేయాలని కోరుకుందాం. అంతేకాకుండా మీకు నచ్చితే లైక్ చేయండి, మీకు నచ్చిన వారికి షేర్ చేయండి. మరొక ముఖ్యమైన విషయం ఏంటంటే న్యూస్ అనాలిసిస్ సంబంధించి ఇంకేమైనా కొత్త ఇన్పుట్స్ ఉంటే ఒక టాపిక్, ఇప్పుడు కెనడాకు సంబంధించి ఒక టాపిక్ ఉన్నది, ఆ ఖలిస్తాన్ తీవ్రవాదం, దాని నుంచి అక్కడ ఆ పార్టీ ఓడిపోయిందని ఒక అంశాన్ని మనం తీసుకున్నాం. దానికి సంబంధించి ఇన్పుట్స్ ఏమన్నా ఉంటే మీకు సంబంధించిన సమాచారం కూడా కామెంట్స్ రూపంలో తెలియజేయండి. దాన్ని మళ్ళీ నెక్స్ట్ వీడియోలో మనం ఇంకా మంచిగా తీసుకుపోయే అవకాశం ఉంది. ఇంకా ఏ రకమైన అంశానికి కానీ మంచి కానీ చెడు కానీ సద్విమర్శలను కూడా మేము స్వీకరిస్తాం. కాబట్టి సద్విమర్శలు ఏమైనా కూడా కామెంట్ చేయండి. ఈ రకంగా Z4 న్యూస్కు మద్దతుగా నిలవండి అని చెప్పేసి కోరుకుంటూ మళ్ళీ తిరిగి రేపటి మార్నింగ్ విత్ వీకే కార్యక్రమంలో కలుసుకుందాం. అంతవరకు సెలవు, నమస్కారం.
Z4 news.